ఏంది మంచిగా దోతి కట్టినవు, పట్టు పంచేసినావు, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఏంది ఏం నడుస్తుంది మీ ఊర్లో అంటే ఏం చెప్తావు?
ఇక మరి ఏదో ఉన్నది కట్టుకోవాలి.
మీ ఊర్లో ఏం నడుస్తుంది?
ఏం నడుస్తుంది? అది నడుస్తుంది, ఇది నడుస్తుంది, ఆ పార్టీ నడుస్తుంది, ఈ పార్టీ నడుస్తుంది. ఇక ఎక్కడనో ఓ రోకు వేయాలి, తప్పది. ఏదో మంచి వ్యక్తిని చూసుకొని వేసుకోవాలి. ఇక అంత రాజ్యంకి ఆ 2000 వస్తుంది, అదే kcr ఇచ్చినాయే.
పింఛన్ వస్తుందా నీకు? అదేంది మరి సీఎం రేవంత్ రెడ్డి 4000 ఇస్తున్నావు అని అంటారుగా.
ఏది లేదు బిడ్డ, దండగా. ఏది ఎవడు ఇయ్యలే, ఏది ఇయ్యలే, ఎక్కడ ఇస్తలేరు, ఏం లేదు. ఆ మాటలే. rythu bandu కూడా లేదు, rythu bandu కూడా పోయింది. ఆడోళ్ళకి 2500 ఇస్తున్నాడు, 42 40 420 హామీలు ఇచ్చిండు. కూటీలు అన్నాడు, అయ్యి అన్నాడు, ఇయ్యి అన్నాడు, ఏదన్నాడు, అబద్ధాలు చెప్పిండు. ఇక అంతా రాజకీయం చేస్తుండు, ఏం లేదు.
మరి వాళ్ళు మీటింగ్లు పెట్టి చెప్తురుగా మేము ఇస్తున్నామని.
ఎక్కడ ఇస్తుర్రు? ఎవడు ఎవరో ఎవరో ఎక్కడో 10 మందికి ఎక్కడ ఇయ్యలే, ఎక్కడ ఇస్తలేడు.
kcr పాలన బాగుండేనా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
పాలన అయితే ఆడు మంచిగానే ఉన్నాయి అన్నీ. ఈయన మట్టి తట్టడి మట్టి కూడా తీయలే, ఈయన ఏడ తట్టడి మట్టి మోరు కూడా తీయలే. అగో రోడ్డు గెలిగించారు, అది ఆడనే ఉంది. వచ్చి ఇప్పుడు వచ్చి ఈయన ఇయ్యాలకు రెండేళ్ళకు వచ్చి అగో రోడ్ అంతా ఎట్లుంది చూడుపో, అంత పాడు పాడు చేసి పో రాకుంటుంది, రా రాకుంటుంది. పోసంపల్లికి పోదామంటే గట్లుంది వ్యవహారం. మాటలే ఉన్నాయి, శాతలు లేవినాయి. అంతే మరి. ఆయన చేసిన పనులు ఎక్కడా చారాన రూపాయలు చారాన కూడా కాదు ఈయనది.
నీలాంటి వాళ్ళు పెద్ద మనుషులు అందరూ నన్ను ఆశీర్వదిస్తున్నారు, మళ్ళీ 20 సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అంటుడుగా.
ఇక మాటలు ఎట్లుంటాయి, మాటలు ఎట్లుంటాయి? మాటలు ఒకడు మంచిగా నున్నగా రుత్తాడు, ఒకడోడేమో బెడసరం ఉంటుంది. మాటలతో పని.
అంటే ఇట్లా టీవీ వాళ్ళు వచ్చి అడిగితే ఇట్లా చెప్పు అని ఎవరైనా అన్నారంటావా?
అదర కొట్టుకొని బెదర కొట్టుకొని తోడుకి మా 10 మందిని ఎంబడేసుకుంటే వాళ్ళకి వాళ్ళకి ఇస్తారు, మా పోతాడు, ఆడు మింగుతాడు, నాకు ఇయ్యడు. ఇంకంతే ఈయన పని. మరి కట్టుంది రాజ్యం.
ఎవరంటే నీకు ఇష్టమే? ఏ రాజకీయ నాయకుడు అంటే ఇష్టం?
ఇక నేనైతే అప్పటి నుంచి kcrకే ఉన్నా. ఉన్నమాట ఏంది, అప్పటి నుంచి ఆ పార్టీ మొదలు నుంచి అప్పటి నుంచి అక్కడనే ఉన్నా, అలానే తిరుగుతున్నా.
ఎవరిని? అందుకేనా ఇట్లా మాట్లాడుతున్నావు?
అయ్యి అట్టయితే ఇట్ట వీడు మంచిగా చేసి ఈయనకి మా చేస్తా.
అంటే టీవీ వాళ్ళు వచ్చి ఇట్లా అడిగితే నువ్వు ఇట్లా మాట్లాడని అన్నారు ఎవరన్నా?
వీడు కూడా వేసి మొన్న వచ్చిండు, మొన్న 2 ఏళ్ళ కింద ఈయన వచ్చిండుగా, వేసిన ఈయన కోటు.
kcr వాళ్ళు ఈ టీవీ వాళ్ళు వచ్చి ఎప్పుడన్నా అడిగితే ఇట్లా చెప్పవే అని చెప్పిండు బాలన్న, ఇట్లా చెప్పాను అన్నాడు.
మాకేమైనా బో పెడుతుండ ఆయన, మాకు ఆయన చెప్ప అంతే.
అంతేనా?
మా భూమి మీద
నువ్వు కూడా ఆయన లెక్కన ఉన్నావు ఎర్రగా.
ఎర్రగా ఇక ఉన్నాం, అమ్మగా అమ్మ కన్ను తీరుగా అట్లే ఉంటుంది బిడ్డ. ఇగో ఏదో మాటలు మాయ మాటలు చెప్పి అన్నీ ఏదో మోసపోయారు లోకం, అంతేకాని ఆయన ఏం చేసింది ఏం లేదు.
ఈ రైతుల కోసం నేను కాళేశ్వరం కట్టినా అని kcr వాళ్ళు అంటారు. ఏ కాళేశ్వరం కట్టింది ఆయన కమిషన్ కోసం అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటారు.
ఈయనేనన్నా కట్టిండా? ఏనన్నా కట్టిండా ఆయన? ఏనన్నా చూపి యారు గుట్టుంది ఇప్పుడు అన్నీ మొత్తం
ఏ అది కూడా కమిషన్ కోసమే కట్టిండు అంటుండు.
కమిషన్ అంటే ఇక మరి బువ్వ కష్టం చేసుకుంటాడు, 10 రూపాయలు ఎంకేసుకొని తినడా? మరి ఇంట్లో బువ్వ లేకుంటే అమ్మ ఎడికెళ్ళి పెడుతుంది? 2 ఏళ్ళు వచ్చిండు, ఏదా ఏం చేసింది లేదా? ఏమన్నా రోడ్డు పోసిండా, లేకపోతే ఏమన్నా బ్రిడ్జి కట్టించిండా, ఏమన్నా చెరువు కట్ట కట్టించిండా, ఏమో చూపించమని వచ్చి
ఏ మూసి సుందరీకరణ చేస్తా అంటుండుగా.
ఈ అమ్మ నాశనం చేసిండు మూసంతా. ఏం చేస్తుండు? అలా పేదోళ్ళు అన్ని ఇండ్లని కొలగొట్టుండు.
ఇంకేముంది హైటెక్ అని పెట్టి ఇప్పుడు పేదోడు బాధపడి కన్న కష్టం చేసుకుంటా ఇల్లు కట్టుకుంటాడు. అని ఇల్లు కూడా కొడితే ఎంత బాధ అవుతుంది, మళ్ళీ ఎడికెళ్ళి కట్టుకుంటాడు. ఈయన నాన్న కట్టిస్తాడా?
అంటే ప్రభుత్వ చెరువులు కాపాడడం కోసం అంటుండు ఆయన.
ఏ చెరువు ఎటు పోయేది అట్టే పోయిండు. అప్పుడు పోలేదా kcr ఉన్నప్పుడు? పోలేదా? ప్రభుత్వం వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు పోలేదా?
అవునవునా?
kcr కాకముందు కూడా పోయిందిగా, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఏరు పోయిందిగా. మరి అప్పుడు కొట్టకపోయిర్రా? ఒక తోలు పోతూనే ఉంటారు, ఒక తోలు వస్తారు. ఆడు ఎన్ని కన్న బాధ పడి గూడు కట్టుకుంటాడు బిడ్డ. ఆయన ఇల్లు కూడా కొడితే ఆయన పిల్ల ఎక్కడ పోవాలి, ఆయన జిల్లలు ఎక్కడ పోవాలి, రోడ్డు మీద పడి సస్తుర్రు, ఏడుస్తుర్రు. అసొంటోనికి పాలన అవుతుందా, చేయొస్తుందా? చెప్పాలి. పేదోనికి చేసేది ఏంటిది? అన్నీ చేస్తేనే పేదోడు ఓటేస్తాడు. పేదోని కడుపులో చాలా ఉంటాయి.
kcr కొడుకు తెలుసా అన్న నీకు?
ఎరికే కేటీఆర్.
ఏం పేరే? అంతేనా? మళ్ళీ ఆ కార్లది ఏదో పెట్టినట్ట దాంట్లో అవినీతి చేసిండు ఆయన, అరెస్ట్ చేస్తాం అనుకుంటున్నాను.
అరే వాడు ఎక్కడెక్కడికి వెళ్ళి పట్టుకొచ్చిండు పెద్ద పెద్దోళ్ళని పట్టుకొచ్చి ఊరంతా పింఛన్లు ఇచ్చిండు, అవన్నీ చేసిండు, అవన్నీ వేసిండు. హైటెక్ సీట్ అంటే మరి అట్లయితేనే ప్రపంచం నుంచి వచ్చి తీసుకొని వచ్చిండు. నేను ఎక్కడ కూడా పీకడా చేయడాను 20 సార్లు 50 సార్లు పోయి వచ్చిండు ఢిల్లీకి, పోతుండు వస్తుండు. మరి ఏం చేస్తుండు? మరి ఏమనికి ఇస్తుండా?
చూస్తేనేమో దోతి కట్టినావు కానీ మంచిగా కేటీఆర్ దాకా IT శాఖ మంత్రి గురించి కూడా మాట్లాడుతున్నావు కానీ నువ్వు.
మాట్లాడుతా, ఎందుకు మాట్లాడా? మరి ఆడు చేసిన వ్యవహారం ఏంది? ఆడు చేసిన దాంట్లో ఆయన దాంట్లో తోక కాదు కేటీఆర్ అంటే, హరీష్ రావు అంటే ప్రపంచానికి ఒక్కడి దిక్కుకోసం చూడు. ఇప్పుడు మళ్ళీ వస్తే ఆడే వస్తారు మళ్ళా. ఈ రాడు, నువ్వు అనుకుంటున్నావు కానీ రానే రాడు.
ఎప్పుడైనా కలిసినావు మరి kcrని?
కలిసినాం ఒకసారి అప్పుడు అక్కడ భువనగిరికి వస్తే కలిసినాం.
ఏమంటుండు మరి?
ఏమన్నాడు అట్నే ఇట్నే చెప్పిండు, అన్నీ చెప్పి బాలనంటే ఇక మనం ఎన్నో ఆయన ఎన్నో బిడ్డ మనం గీర
రా బాలన్న అది ఇది అని అంటుండా? ఏ చెప్పు, నిజం చెప్పు, నేను ఎవరికి చెప్పను కానీ.
చెప్తే ఉంది, నాది రికార్డు పోతూనే ఉంటుంది. నువ్వు చెప్పకుండా పోతే చెప్పినా పోతుంది, ఇది పోతుంది లేదు అక్కడ పోతూనే ఉంటుంది.
అంతేనా?
ఇంకేముంది ఇక వాళ్ళు ఏం మాట్లాడతారు మనతో, రాలే వాళ్ళు ఇక్కడ.
కేటీఆర్ తోటి ఎప్పుడు మాట్లాడినా?
ఇగో వాళ్ళు చేయకున్నా కానీ పనులు మంచిగా మాకు rythu bandu ఇచ్చిర్రు, చెప్పకున్నా చేసిర్రు.
ఏంది మరి చెప్పు ఇక ఇక్కడ పడ్డదా అప్పుడు?
అప్పుడు మంచిగా పడ్డాయి మాకు. మేము ఎందుకు చెప్తున్నాం, మాకు అవసరమా?
rythu bandu కొంతమంది ఏమో మంచిది కాదంటారు, కొంతమంది ఏమో మంచిది అంటారు.
మంచిదే బిడ్డ, మంచిది బిడ్డ.
ఎవరిది నిజం మరి? మంచి అన్న వాళ్ళ చెడ్డదా?
అది ఎట్లా మంచిది అంటే పేదోడు రైతు వరిసేను మొత్తం కూలిపోతుంది, కాలిపోతుంది, మొత్తం వాగులు వచ్చి కొట్టుకపోతుంది, ఒడ్లు పోతాయి. ఆఖరి rythu bandu పడితే అయ్యన్నా అది వేసుకొని ఇంత కూలోనికో దానికో దీనికో ఇచ్చుకుంటాడు కా బిడ్డ. అంతేనా కాదా? మరి అది లేదా ఇది లేదా, ఇది కొట్టుకపోయి అది కొట్టుకపోయి, ఇది ఎడా అది ఎడా, ఏం చక్కదనం చేసి ఆడు మంచిగా చేసిండు.
అంటే kcr మంచోడు అంటావు. మరి మంచోడు అంటారు, మార్పు కావాలి మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని కాంగ్రెస్ని గెలిపిస్తారు.
ఎందుకు గెలిపించినాం అంటే ఈయన మంచిగా చేస్తాడో ఏమో అని ఇట్లా అనుకున్నాం. అన్ని మెట్టలు అన్ని చీరలు అన్నీ పెడతాను ఈయన కూడా అన్నాడుగా, అన్నీ చెప్పిండుగా. ఇక ఇప్పుడు 2 ఏళ్ళకు చీరలు ఇచ్చిండు, 2 ఏళ్ళకి బాగొట్టిండు.
మంచి పట్టు చీరలు ఇచ్చిరటగా మంచిగున్నాయా?
బందోబస్తున్నాయి చీరలు మంచిగా ఉన్నాయి. ఇప్పుడు అయ్యి అంటే ఇంటికి తాతున్నాయి.
అంతేనా?
ఇప్పుడు ఆ చీరలు మొత్తం బాగా ఆడదాన్ని వేస్తా అంతా కనపడుతుంది. అట్లుంది.
మంచిగా ఉన్నాయి పట్టు చీరలు అవి మంత్రుల కట్టుకుంటారు అంటుండు కదా.
అయ్యే చీరలు బిడ్డ అంతా ప్రింటింగ్, అది ఏం లేదు. గయ్యే చీరలు గయ్యే 2 రోజులు కట్టుకుని చింపేసేటివి అవి కూడా. మళ్ళీ
వాళ్ళేం బతుకమ్మ చీరలు అని పెట్టి, నేను ఇందిరమ్మ చీరలు అని పెట్టిండు.
ఆడు బతుకమ్మ చీర అయినా కానీ ఒకరి లెక్క మీద పెట్టిండు. ఎట్లా పెట్టిండు అంటే టైం నాడే ఆ పండుగ వచ్చినప్పుడే బతుకమ్మ చీర ఇచ్చిండు. ఇది టైం అంతా పోయినాక ఉపాసం ఉన్నాక బువ్వ పెడితే చక్కదానం వాడు చచ్చిపోయే ముంగట బువ్వ పెడితే ఆయనకి ఏమిటికి అవసరం వస్తుందా?
అదేలే.
అది పండుగ ఉన్నప్పుడు ఇవ్వాలి, ఏదైనా సంతోషం ఉంటుంది. పురాణం చీరనో ఏదో అయినా సరే మంచిదేనా కదా.
అయితే సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండు అంటే రైతుని రాజు చేస్తున్నామని ఆయన అంటుండు.
ఈ చెయ్యడు, అంత ముసుకపోతుంది. ఇది
ఎవరయ్యారు? kcr పాలన రైతు రాజు ఉండేనా, సీఎం రేవంత్ రెడ్డి పాలన రైతు రాజు ఉంటుండా?
కేటీఆర్ పాలనే మంచిగా ఉంది. ఎవరికి చెప్పకున్నా ఏ పనైనా కరెక్ట్గా చేసుకొచ్చిండు. మంచిగా క్రమశిక్షణ ఉంది. ఈయనది లేదు, మొత్తం వాళ్ళ బర్ర మందలో తొలినట్టే ఉంది. మొత్తం ఏడజుళ్ళు వెళ్ళే, ఏడజుళ్ళు వెళ్ళే, ఊరు ఊరుకు వెళ్ళే.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ దాంట్లో?
ఈడ 1000 ఓట్లు ఉంటాయి, మావి 4.
మీ ఇంట్లో 4. ఏమంటారు మరి మిగిలిన వాళ్ళు?
ఇంకో ఓ లాలా, నేను ఎట్ట పోతే కట్టిన పోతాడు వాళ్ళు కూడా అంతే.
kcr అంటారా, సీఎం రేవంత్ రెడ్డి అంటారా? అంతేనా?
నేను ఏ దారిపోతే పోతే ఆ దారిపోతే పోతాడు. మొదటి షర్ట్ ఎట్ట పోతే కట్ట పోతుంది అంతే. ఇంకో షర్ట్ వచ్చి పోతుందా?
ఓకే.
నా మాట వింటారు వాళ్ళు. నువ్వు నా ఇంకోటి మాట
అదే kcr లేకుంటే తెలంగాణ రాకపోవానే?
రాకపోవు మరి పక్కది. ఆడు కన బాధపడ్డాడు. ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు 100 ఏళ్ళు పరిపాలన చేసిరు, ఏమి ఇచ్చిరయ్యా? ఏం చేయలే. 100 ఏళ్ళు చేసి కూడా దండిగా వాళ్ళు చెయ్యరు. ఏమైనా సంతులు కుట్టుకోను అవతల వాడ.
మొన్న దీక్ష దివాస్ అని ఉండే అప్పట్లో 16 సంవత్సరాల కింద చేసిండు kcr, దొంగ దీక్ష అని అంటారు కాంగ్రెస్ వాళ్ళు.
ఇక దొంగ దీక్షనో ఇక ఆయనకు దోషినట్టు ఆయన మాట్లాడతారు, వీళ్ళు దోషినట్టు వీళ్ళు మాట్లాడతారు బిడ్డ. ఇక చేసినోడు అన్నం పెట్టినోడు మంచోడు కాడు, అద్రగానం చేసినోడే మంచోడు అవుతాడు. ఎవడైనా గంతే ప్రపంచం మీద ఉన్నదే గది.
అదే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనకు సొంత జిల్లాలు ఏర్పడ్డాయి.
ఇప్పుడు ఈయన మంచిగా చేస్తే ఎందుకే రోటు ఆయన చెప్పవలసిన అవసరమా? మంచిగా చేసినప్పుడు 2 ఏళ్ళ నుంచి చేసుకుంటూ వస్తుండు. ఆడోళ్ళకు 2500 ఇస్తున్నాడు. ఇవన్నీ చేస్తే
ఎంత తీసుకుంటున్నావు పింఛన్?
2000 అయ్యా kcr ఇచ్చేటివి అంతే.
అంతేనా? మరే సరిపోతున్నా?
నీ ఏం సరిపోతే బిడ్డ, దానికో దీనికో కాలుకు దెబ్బ తాకిన డాక్టర్ తనకో అవి సరిపోలే.
ఏం కాలుకు దెబ్బ తగిలింది? ఓర్ని
ఆగం ఆగం జగన్నాథం. వాళ్ళు చూపించమంటే చూపిస్తలేరు.
కొడుకులు కోడలు మనం చూసుకోవట్లే.
ఒక్కడే కొడుకు చూపించమంటే చూపిస్తలేరు వాళ్ళు కూడా. ఇక అట్లుంది బాధ.
మీ కొడుకు కూడా ఇది ఇబ్బంది అయితే
ఆయనకు బాధ ఉంది. దవాఖాన తీసుకుపోయినా మొన్న 4-5 లక్షలు అయినాయి.
అయ్యో,
ఏం చేయాలో పెట్టి పెట్టి బాధ అవుతుంది.
ఈ సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోలే?
పెట్టలే. ఇక మేము మాకు తెలియక నీరసం ఉంటే తన పైసలు అడకపోయి అక్కడ పెడితే ఇప్పుడు అవి రావట. ఆ సీఎం కింద పెడితే రావట. అవి ప్రైవేట్లో తీసుకుపోయినా మాకు తెలియక, నా పెన్నా నాకు తెలియక తీసుకుపోతే ఆగమాగమైంది.
అయ్యయ్యో.
4-5 లక్షలు అయినాయి బిడ్డ. అప్పులలో కూడిపోయినాం, బాధ అవుతుంది. అట్లా అయింది కష్టం.
ఈ క్రాప్ లోన్ అట్లాంటివి పెట్టుకోలే? 2 లక్షలు పెట్టుకుంటే అది సీఎం రేవంత్ రెడ్డి 2 లక్షలు మాఫీ చేసుగా మంచిగా.
ఏది లేదు బిడ్డ, బిడ్డ ఆన్లైనే ఉండే 50,000 గైకే ఇస్తలేడా, ఇంకా గియ్యాడు ఇస్తాడు బిడ్డ.
అంతేనా?
అంత ఉట్టి మాట దండుగా ఇయ్యడు.
మరి కాలం మంచిగా ఉండాలంటే, తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగుండాలంటే ఎవరి పాలన వస్తే బాగుంటుంది అంటారు రాబోయే రోజుల్లో?
ఆయన కాలం మంచిగా వచ్చింది. మంచిగా 10 ఏళ్ళు మంచిగా చేసిండు. ఏ లొల్లి లేదు, ఏ పంచాయతీ లేదు, ఏ గడబడి లేదు. మంచిగా రాజ్యం కూడా మంచిగా బతికిర్రు రైతులు, మంచిగా అవుననంగా పైసలు ఆడినాయి. పైసలు లేదు, ఏం లేదు.
పింఛను వస్తుంది నాయన, 2000 వస్తుంది.
ఎందుకు 4000 ఇస్తున్నా అన్నారుగా?
ఇస్తలేరు నాయన, నేను అబద్ధమంటనా?
500గా గ్యాస్ ఇస్తున్నా అంటారు.
ఇస్తలేరు నాయన, 1000 రూపాయలకు తక్కువ ఇస్తలేడు గ్యాసు.
అదేంది వాళ్ళు 500 రిటర్న్ రావట్లే నీకు?
వస్తలేదు నాయన, వస్తలేదు,
2500 మహిళలకు ఇస్తుర్రా?
ఇస్తలేరు నాయన, ఇస్తలేరు,
ఏది ఇస్తలేరు ఇస్తలేరు అంటున్నావుగా, తీసుకొని కూడా తీసుకోలేదు అంటున్నావు ఏంది?
ఇస్తలేరు నాయన, ఇస్తలేరు.
తీసుకొని తీసుకోలేదు అంటున్నావా?
నేను అంటానా అట్లా? అట్లా అంటానా నాయన?
ఎవరన్నా చెప్పిర్రు ఏంది? ఎవరన్నా వచ్చి అడిగితే ఇటు చెప్పు అని.
ఎవ్వరు చెప్పలే, నేనే అంటున్నా నాయన. ఎవ్వరు 25,000 ఇంట్లోకి ఇస్తామని అన్నారు, అవి ఇయ్యలే. 4,000 పింఛను ఇస్తా అన్నారు, 2500 అన్నారు, మళ్ళా పింఛను 4,000 అన్నారు.
వాళ్ళు 25,000 ఎందుకన్నారు? 2500.
ఏది లేదు నాయన, ఏది లేదు.
ఈ 2000 ఎవరు ఇచ్చింది?
అది kcr ఇచ్చిండు ఆ 2,000.
సీఎం రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమొచ్చింది మరి నీకు?
ఏమొచ్చింది? ఏం రాలే నాయన.
ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నా అంటారుగా.
ఇందిరమ్మ ఇండ్లు వస్తే అందరికీ ఏమో బిల్లు పడ్డది, నాకేమో బిల్లు పడలే నాయన. నాకు ఆగం ఆగం ఉంది, ఏం చేయాలి? ఆగం ఆగం ఉంది. ఇక 4 నెలల పొద్దు నాకు బిల్లు పడతలేదు, ఏం పడతలేదు, నాకు ఆగం ఆగం ఉంది నాయన. నాకు ఇద్దరు కొడుకులు, పొలము లేదు నాయన, ఏది లేదు.
పొలం ఉందా నీకు? ఇప్పుడు రైతు రుణమాఫీ చేసిండన్న మీ చుట్టుపక్కల ఎవరికన్నా రుణమాఫీ అయిందా?
ఎవరికి అయింది, ఎవరికి కాలే నాయన.